అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ రథసప్తమి కదండి, ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. సో ఇవాళ మన సూర్య భగవానుడు ఏడు గుర్రాల పైన రథంపై వస్తాడండి. యాక్చువల్లీ రథసప్తమి అంటే ఏంటి, దాని విశిష్టత ఏంటి అనేది తెలుసుకుందాం. ఇవాళ మా ఇంటి ముందు రథం ముగ్గు వేసుకున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ యాజ్ యూజువల్గా పూజ చేసుకున్నాను. శుక్రవారం కదా, శుక్రవారం కున్న డేనే స్పెషల్ అని చెప్తూ ఉంటాను కదా. సో అమ్మవారికి పూజ చేసుకొని ఇంట్లో ధూపం దీపం నైవేద్యంతో అమ్మవారిని ఆదా ఆరాధించుకున్నాను అనమాట. సో ఈ రథసప్తమి విశేషాలు ఏంటో చూద్దాము. ప్రతి ఏటా మాఘమాసంలో సు శుక్లపక్షం సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటారు. ఈ సందర్భంగా రథసప్తమిని ఎందుకు జరుపుకుంటారు ఇప్పుడు తెలుసుకుందామండి మనం కూడా. భూమిపైన జీవరాశులు సురక్షితంగా బతుకుతున్నాయి, అందుకు కారణం సూర్యుడే అండి. ఈ కారణంగానే భానుడి భానుడిని కనిపించే దేవుడు అని అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యారా సూర్యారాధనకు ఎంతో విశిష్ట విశిష్టత ఉందండి. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజున ఎక్కువగా పూజిస్తారు. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్ని రథసప్తమి అని కూడా అంటారు. సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగి సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజునే ప్రారంభమవుతుంది. మాఘసప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణం పుణ్యకాలంగా పరిగణిస్తారు. సూర్యుడు ఏడు గు ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతం. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. ఈ ఏడు గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసుల్లో ప్రయాణిస్తాడు. ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్య సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్య జయంతి అంటే సూర్యుడు పుట్టినరోజు కాదు, రథాన్నెక్కిన సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది. మాఘమాసంలో అర్కనామంతో సంచరిస్తాడు సంచరిస్తాడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అంటారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతిలో ఆరంభమైన రథసప్తమి నుంచే ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణ దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచే ఉత్తర దిక్కున ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణతుల్యంగా భావించి పితృ దేవ్ దేవఋషుల దేవర్షుల తర్పణాలను ఇవ్వాలనే నియమాన్ని నిర్ణయించారు. శత్రుబాధలు తొలగిపోవడానికి సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణ రోగ శత్రుబాధలు నశిస్తాయి. సూర్యారాధన చేసేవాడు సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడు. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రస ప్రసరించాలి. అందుకే వైదికంగా సూర్యవందనము, సూర్య నమస్కారాలు, అర్ఘ్య ప్రదానం మొదలైన ప్రక్రియలన్నీ ప్రవేశపెట్టింది. సో ఇదండి రథసప్తమి గురించి కొన్ని మాటలు. అయితే ఇవాళ ఇదిగోండి నా పూజ కూడా అయిపోయిందనమాట. సో పండగ అంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది అండి ఇంట్లో. ఎందుకంటే మనం అన్ని విధాలుగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. మెయిన్ నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇంట్లో. మళ్ళీ ఇంట్లోకి మనకు వెలుతురు ఖచ్చితంగా రావాలండి. మనం వాస్తు మెయిన్ చూసేదే అది కదా అండి, ఇంట్లో సూర్యరశ్మి పడుతుందని. ఇంకొకటండి, ఇంత మంచి వెంటిలేషన్ ఉండగా కొంతమంది మొత్తం విండోస్ మూసుకొని ఆ గ్లాస్లోంచి కూడా ఎండ వస్తుందని చెప్పేసి కర్టెన్స్ వేసుకుంటారు. నేను ఒక ఛానల్లో చూశాను, అలా వేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆరోగ్యం దెబ్బతింటుందటండి. నేను మాత్రం మా ఇంట్లో విండోస్ మట్టుకు ఖచ్చితంగా ఓపెన్ చేసే పెడతాను. కర్టెన్స్ ఉంటాయి మట్టుకు ఏమైనా టీవీ మీద రిఫ్లెక్షన్ పడుతుందేమో అన్నప్పుడు కర్టెన్ వేసుకుంటాను తప్ప కర్టెన్ కూడా వేసుకోమండి. ఎప్పుడైతే మనకి ఇంట్లో సఫిషియెంట్గా ఎండ ఉన్ని వెలుతురు గాలి అన్నీ వస్తాయో ఆ ఇంట్లో ఆహ్లాదం ఆహ్లాదకరంగా ఉంటుంది. వాళ్ళ మనసులు కానీ వాళ్ళ ఆలోచనలు కానీ అన్నీ. ఎప్పుడైతే మనకు ఎండ పడకుండా అన్నీ ఉంటాయో మనకు అన్ని డిసీజ్ స్టార్ట్ అయిపోతుందండి. మన ఒంటికి ఖచ్చితంగా ఎండ తాకాలండి. అది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా మంచిది. అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీ టు సిక్స్కి సూర్యుడు బయటకు వస్తాడు కదండి, అప్పుడు ఆరున్నర ఏడు గంటల నుంచి వచ్చే ఎండ మనకు ఒంటికి విటమిన్ డిని ప్రొవైడ్ చేస్తుంది. పుట్టిన పిల్లల్ని మనం చూసారా, మనం చిన్నప్పుడు పిల్లల్ని ఏం చేస్తాం, మనకు పుట్టిన అంటే ఎవరైనా పిల్లల్ని ఎండలో కూర్చోబెడితే ఎండపొడ దాకా పిల్లలకి ఎండపొడ దాకని అంటామన్నమాట. సో మన బాడీలో ఏదైనా ఉంటే మట్టుకు పోయి అలా ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు పిల్లల బాడీ కూడా. వాళ్ళకి మన పైన స్కిన్ డిసీజెస్ ఉన్నా పోతాయి అన్నమాట. విట విటమిన్ డి లేకుంటే మన బాడీ పనిచేయదండి. మొత్తం బాడీ పెయిన్స్, బొక్కల బొక్కల స్ట్రాంగ్నెస్ ఉండవు అన్నమాట.
సో ఇదండి నా ముగ్గు. ఎలా అనిపించిందండి రథసప్తమి రోజు నేను వేసిన రథం ముగ్గు? వన్స్ అగైన్ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ వీడియో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thank you.